ఎందుకంటే అవినీతిని చేసే వాళ్ళని దూరం పెట్టాలి అని కాకుండా వాడు తక్కువ అవినీతి చేస్తాడు, వీడు ఎక్కువ అవినీతి చేస్తాడు, అవినీతి ఎవడు చెయ్యడులే అని పెట్టుకున్నంతసేపు నువ్వు సచ్చినట్టు రేపు లంచాలు ఇచ్చినా పని చేయించుకోవాలా? లంచాలు ఇస్తేనే పని జరుగుతుంది, లంచాలు లేకుండా పని జరిగితే నచ్చలేదు జనానికి.
అవును.
అంటే ఎవరిని అనాలి అప్పుడు? అవినీతిని అంగీకరిస్తోంది ప్రజలు. అట్లాంటప్పుడు అవినీతి నిత్యకృత్యం అవుతుంది. ఇప్పుడు ఇవాళ అవినీతి గురించి ఎవడు ఫీల్ అవ్వట్లా.
అవును.
ఇవాళ ఓవరాల్ ఈ సినారియోలో కనబడుతుంది ఏంటంటే, తింటే తప్పే ఉంది, ఎవడైనా తింటాడు అనే ఒక సహజ సిద్ధమైనటువంటి సూత్రానికి జనాల్ని తీసుకురావడంలో మీడియా వీళ్ళు కలిసి సఫలమయ్యారు. ఇప్పుడు ఇక అవినీతి అనేది ఇష్యూ కాదు. నీ దగ్గర దమ్ముంటే నువ్వు డబ్బులు పెట్టి అవినీతి చేసుకో, చేత కాదంటే మూసుకో, అంతేగాని అవినీతి తప్పు కాదు అని మనల్ని రేపు పొద్దున్న తిట్టినా ఆశ్చర్యపోనక్కర్లా.
అవును.
అట్లాగే తయారైంది ఇప్పుడు.
కానీ ఒకటిసారి ఈ అరెస్టుల్లో జైలుకి వెళ్ళిన తర్వాత నాయకులను చూస్తా ఉంటే మళ్ళీ వాళ్ళ పార్టీలో కొనసాగుతారా లేదా అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఓకే, కొడాలి నాని గారు వెళ్ళలేదనుకోండి ఇంకా జైలుకి, కాకపోతే ఆయన ఆరోగ్యం క్షీణించింది, వల్లభనేని వంశీ పరిస్థితి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా కోర్టుకు వెళ్తున్న సందర్భంగా ఆ వీడియోలు చూపిస్తా ఉంటే ఆయన ఫస్ట్ కి ఇప్పటికి ఆయనలో చాలా మార్పు వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ కాకాని ఎలా ఉంటారో, ఇప్పుడు 14 రోజులు రిమాండ్ తర్వాత ఎలా ఉంటారో అనేది కూడా ఒక డౌట్. అంటే ఒకసారి నాయకుడు అనేవాడు జైలుకి వెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో తర్వాత ఆయన ఆరోగ్యపరంగా ఎలా ఉంటారు, బయటకు ఎలా వస్తారని ఒక డౌట్ ఉంది. అంటే ఇది ఒక లెసన్, ఇలా ఇలా ఉంటుంది మాతో పెట్టుకుంటే అనేది చూపిస్తుందా?